కా తులసి గారు, పార్టీవేర్ అనంగానే ఖచ్చితంగా మీ దగ్గర కొనాల్సింది అలా ఉన్నాయి డ్రెస్సెస్ అన్ని కూడా కదా.
అవును.
అసలు కొత్త పార్టీవేర్ డ్రెస్సెస్ అనమాట. చూడంగానే ఇట్లా వావ్ అనే కలెక్షన్ తీసుకొచ్చేసామండి Womenia నుంచి. సో ఫస్ట్ కలెక్షన్ స్టార్ట్ చేద్దాము.
ఇది kaftan madam pattern, kaftan pattern లోపల ఇన్నర్ వస్తుంది అండ్ ప్లాజో ప్యాంట్ ఫ్యాబ్రిక్ చినాన్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ చినాన్ వస్తుంది కదా?
దాంతో కూడా real mirror work and concept కూడా డిఫరెంట్ ఉంటుంది.
ఓకే,
స్టిచ్చింగ్ అయితే ఇక్కడ దాకే ఉంటుంది. ఇదంతా బటర్ఫ్లై కఫ్తాన్ స్టైల్, ఇన్నర్ కూడా ఇస్తారు.
కఫ్తాన్ స్టైల్లో వస్తుంది.
అండ్ ఇందులో యాక్చువల్లీ ముందు తెప్పించాము ఇది, ఇది అయితే మరి కొంచెం restock, same black and chinon లోనే ఇది చూడండి, సాఫ్ట్, ఎంత సాఫ్ట్ ఉంది మెటీరియల్.
okay. వావ్, ఏంటండి అసలు ఎంత రిచ్గా ఉంది ఇది.
పైన ఇదంతా కూడా చాలా రిచ్గా ఉంది మేడం ఇవి. అండ్ స్లీవ్స్ కూడా ఇదంతా బ్రష్ పెయింటింగ్ కాన్సెప్ట్ పైన మనకు zardozi and pearls work, frock style with lining and dupatta కూడా ఇలా బ్రష్ పెయింటింగ్ ఉంటుంది.
zardozi work వస్తుంది. Okay,
And one more gold colour షార్ట్ మోడల్, షైనింగ్ ఉంది మేడం, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
short model ఇది.
Main palazzo pant చాలా రిచ్ లుక్ ఉంది, సెలబ్రిటీ కైండ్ ఇవన్నీ.
okay, wow, చాలా బాగున్నాయి. అవునవును.
అండ్ ఇంకోటి టిష్యూ ఫ్యాబ్రిక్లోనే విత్ బనారసి వీవింగ్ దుపట్టా టాజిల్, ఇలా దుపట్టా వస్తుంది. అండ్ ఈ కలర్స్లో చాలా మూవింగ్ మేడం, చాలా బాగా ప్రిఫర్ చేస్తున్నారు. ఇలా ఐవరీ కలర్ ఇది, ఇలా పామ్ పామ్స్ వస్తుంది, గోల్డ్ జరీ వీవింగ్.
ఓకే.
అండ్ ముందు చూపించిన దాంట్లో ఇది ఒకటి స్కై బ్లూ మంచి కలర్.
ఓకే, సో వీటికన్నిటి కూడా కాటన్ లైనింగ్ ఉందండి.
అండ్ చిన్ అవును, ఇది చినాన్లోనే కొత్త ప్యాటర్న్, ఇదంతా కూడా ఒక డిఫరెంట్గా ఇచ్చారు.
ఓకే, ఒక డిఫరెంట్ ఉంది.
And dupatta onion pink shade, కొత్త కొత్తవి తీసుకొని వస్తున్నాను, Thank you ma'am.
nice colour బాగున్నాయి. అవును, బాగా సెలెక్షన్ బాగుందండి మీది.
And ఇదొకటి మెయిన్, ఇది ఇది కూడా రీస్టాక్ మేడం. కలర్ కొత్త, ఎవ్రీ టైం కలర్స్ మారుతుంటాయి. ఇది షరారా ప్యాంట్ వస్తుంది.
ఓకే ఓకే.
అండ్ ఇది కూడా ఇది మల్చింది,
అండ్ క్రిస్మస్కి న్యూ ఇయర్కి ఇప్పటి నుంచి షాపింగ్ స్టార్ట్ చేసేసాయండి ఇంకా.
యా స్టార్ట్ చేసేసాను. స్టాక్ అయితే హెవీగా వస్తూనే ఉంది. అండ్ ఇది చినాన్ ఫ్యాబ్రిక్లోనే ఇంకో ప్యాటర్న్, ఎంబ్రాయిడరీ వర్క్తో సింపుల్గా హైలైట్ అవుతుంది madam. And dupatta all over.
Okay
ఇందులో కూడా మనకు టూ కలర్స్ ఉన్నాయి, మంచి teal blue colour, dark teal blue colour.
Okay.
And ఇది మీకు ఐడియా ఉంది కదా మేడం, రీస్టాకింగ్.
రీస్టాక్ ఇది.
దీంట్లో కూడా ఇది టూ కలర్స్ డిఫరెంట్, మల్చందేరి పైన కొత్త కలర్స్.
మల్చేందేరి పైన ఇవన్నీ టూ కలర్స్ వచ్చాయి.
ఇది చాలా మంది అడిగారండి, ఎవరైనా కావాలంటే ఇప్పుడు బుక్ చేసుకోండి.
ఓకే, ఇవన్నీ కూడా M to double X L అవైలబిలిటీలో.
M to double X L, కొన్నిట్లో త్రీ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి మ్యామ్ దాంట్లో.
అకేషన్ కానీ పార్టీ కానీ సెలబ్రేషన్ కానీ ఏదైనా సరే కంఫర్ట్ అవుట్ఫిట్ కావాలి అండ్ రిచ్గా ఉండాలి అనుకున్నట్లయితే డెఫినెట్లీ ఈ కలెక్షన్ ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలంటే చాలా బాగుంటుంది కూడా. అండ్ ప్రైస్ ఎలా ఉన్నాయండి మన దగ్గర?
మనం ఇవన్నీ టూ థౌజండ్ అబోవ్ వస్తాయి madam, up to three thousand eight hundred వరకు కూడా ఉన్నాయి. ఎందుకంటే క్వాలిటీ అండ్ ప్రీమియం డిజైనర్ కదా మనం ఇవన్నీ కూడా, సో ప్రైస్ range కూడా అలానే ఉంటుంది.
ప్రీమియం ఉంది. Okay, so అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఇలాంటి లైక్ బొటిక్ కలెక్షన్ చాలా తక్కువ దొరుకుతున్నాయి మార్కెట్లో, లేవని చెప్పొచ్చు మీ ప్యాటర్న్స్ ఆల్మోస్ట్ అంతా కూడా.
అవును మ్యామ్, అందుకే లేవు మ్యామ్, లేవు. అండ్ ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ మనం హెవీగా తీసుకొచ్చి రిపీటెడ్గా తీసుకురాలేము, అందుకని లిమిటెడ్ స్టాకే ఉంటుంది.
ఓకే, సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇంటర్నేషనల్ షిప్పింగ్ అవైలబిలిటీలో ఉంది. స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చున్నాను. అండ్ మీరు డైరెక్ట్గా రావాలన్నట్లయితే Womenia అండి, మన అనంతపురం సప్తి సర్కిల్ మేడా పెట్రోల్ బంక్ పక్కన ప్రిజ్మా పైన అయితే వస్తుంది. సో ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ చూడాలన్నట్లయితే ఖచ్చితంగా మన పేజెస్ని ఫాలో చేసేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. Till then bye guys.